That's it. Okay, wonderful. That's it. Come on, let's go. Hi. <coughs> uh, excuse me. Yeah. Can I have your photograph? Kachak. Uh, it is your eyes, the nose. Okay, okay, lips. Come on, say something. You, you. Kachak. You know Anita, right? Kachak. <laughs> <laughs> uh, I'm Vijay. I'm Prakash. Nice. Please come. Sure. Uh, would you like a coke? Why not? Here, thanks. అనిత ఫోటో మీరు బెడ్రూమ్ లో పెట్టుకోవాలి ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చాను మీరు జస్ట్ ఫ్రెండ్ తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి తనకి ఫాదర్ ఉన్నా లేదు నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏం అక్కర్లేదు అనిత మిమ్మల్ని లైక్ చేసిందంటే అదే మీకున్న పెద్ద క్వాలిఫికేషన్ చెప్పండి ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకోవాలి కండిషన్ నెంబర్ టూ నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగాలి అది నా ముక్కు గ్రేట్ నా తరపున ఎవరు రాదు అని తరపున మీరు వస్తే ఐ బి మోర్ దాన్ హ్యాపీ మీరు యూ కెన్ టేక్ ఫోటోగ్రాఫ్ కచాక్ టేక్ మై జాబ్ కచాక్ కండిషన్ నెంబర్ త్రీ చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను ఎందుకంటే పెళ్లి కొడుకు గుండుతో ఉంటే చాలా అసంగా ఉంటుంది కదా దీస్ ఆర్ మై కండిషన్స్ నాదో కండిషన్ ఏంటి అనిత చాలా మంచి పిల్ల దాన్ని మీరు చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ నచ్చింది యు మీన్ దిస్ థింగ్ నో నో దిస్ థింగ్ మీలాంటి మంచి భాగం దొరకటం మా అని తదృష్టం ముహూర్తాలు అవి పెట్టుకుని త్వరలో కలుగుతాం ఓకే షూర్ కచ్చా కచ వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా బాబాయ్ అందుకే బోషన్ తట్టుకోలేక ఏడుస్తున్నారు నేరు వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పంచుకుంటారు ఆ మౌడు బెళ్ళ ఏదో సరదాగా ముత్తట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పులాగే మీరెందుకండి నువ్వు పోరా ఒరే విజయ్ ఇద్దరు ప్రేమ పెద్దనట్టు ఒకరికొకరు పిలిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తున్నాయి అప్పుడే మర్చిపోయావా ఆనాడు శాంతిని వరచి ఆమె ప్రేమ స్పందనం కోసం వాళ్ళ ఇంట్లో దొంగతనంగా చూరి డైరీ సంపాదించడానికి కష్టాలు పడ్డావు ఆ డైరీ సంపాదించాక నాకు బీసీని కూర్చోని చెప్పడానికి ఇంకేంటి కష్టాలు పడ్డావు ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు అందుకే పెద్దలు అంటారు కష్టే పలి అని డైరీ చెప్పేశారా అయ్యో హరిశ్చంద్ర నీ నోట్లో నువ్వు గించదు కదా తండ్రి వస్తారమ్మా వెళ్ళొస్తారు విజయ్ కాదు నా చెప్పింది

మనసు కష్టపెట్టీ నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం క్షమిస్తున్నాను ఇంకోసారి మోసం చేయను నాకు ప్రామిస్ చేయండి చాలా ఈజీగా ఉన్నట్టున్నారు ప్రకాష్ ఇప్పుడే వస్తారని వెళ్ళాడు తన కోసం వెయిట్ చేస్తున్నాను అలాగా ఇప్పుడే కార్ పార్క్ లో చూశాను కార్ పార్క్ లోనా పార్క్ చాలా బాగా రియల్లీ

ఫోటోగ్రఫీ నా ప్రొఫెషన్ నేను అందమైన అమ్మాయిని తాకడం అందమైన అమ్మాయిని నన్ను తాకడం ఇట్స్ పార్ట్ ఆఫ్ మై జాబ్ ఇట్స్ గేమ్ చూడు ఇందాక చూసింది జస్ట్ స్మాల్ ఆ ఇలాంటి దృశ్యాలు చూడడం ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార ఆడపిల్లలు చేయకూడదు తప్పు బ్యాడ్ మరీ చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో చెడు వెనక్కు చెడు కనకు చెడు అనకు అండర్స్టాండ్ అండర్స్టాండ్ నువ్వు చాలా మంచి కూడా అనుకున్నావు కానీ ఇప్పుడు నా మంచితనానికి ఏం మర్చి వచ్చింది నీ చెడ్డతనం గురించి అని అంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అడ్డవైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనేది కన్యాయం చేస్తే మాత్రం చూస్తూ కూర్చోదు మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను మరోసారి ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా విను అడుక్కునేవాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట పడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావచ్చు నువ్వు ఫ్రెండ్ కదా డ్రాయింగ్ రూమ్ దాకా కాఫీని ఇళ్ళిస్తాను తాగు కబుర్లు చెప్పు వెళ్ళిపో అదే ఇస్తాను అర్థమైందా ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నా నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గించుకుంటున్నావు అంటే నువ్వు తన కన్నవా కా తమ్ముడువా కా చుట్టాను కా అదేమిటంటే ఫ్రెండ్ అంటున్నాషిప్ ఊరికే ఆలోచించగల నాన్న ఇంకా ఆ విషయం గురించి మర్చిపో ఎలా మర్చిపోమంటావు నాన్న అంతగా ఫ్రెండ్ అయితే హాల్ దాకా కాఫీ తాగి కబుల్ చెప్పి వెళ్ళిపో అంతేగాని మా పర్సనల్ విషయాల్లోను ఫ్యామిలీ మ్యాటర్స్ లోను తలదుకుంటా వాడన్న మాట్లాడే తప్పే ఉందిరా ఒకప్పుడు అయితే అనితే నీ ఫ్రెండ్ ఇప్పుడు వాడు పెళ్ళాం అయితే మాత్రం నాకు ఫ్రెండ్ కాకుండా పోతుందా అని నాకేం కాదా అంటే మా ఫ్రెండ్షిప్ అర్థం లేదా తన మంచి చెడ్డ చూడసం బాధ్యత లేదా అనిత పెళ్లి చేయడంతోనే నీ బాధ్యత తీరిపోయిందిరా అదేంటరా నువ్వు అలా అంటావు నేనేట్రా మేడమే తలకాయ ఉన్నవాడు ఎవడైనా మాట అంటాడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి అయినా సరే కూతురింటికి వెళ్తే గుమ్మం దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి కనుక తండ్రి పరిస్థితి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ ని మీ విషయాల్లో జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారా అంటే అంత జీవితం నాశనం అయిపోతున్నా చూస్తూ ఊరుకోమంటావా నాన్నా నీకు తెలుసు అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నొచ్చుకోలేదు తండ్రి ఉన్నాలేరండి నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతు చెప్పు ఒక స్నేహితుడుగా మళ్ళీ నువ్వు చెప్పరా ఒక స్నేహితుడుగా అనిత జీవితంలో నేను జోక్యం కలిగేసుకోవడం తప్ప చెప్పరా చెప్పరా అంటే నేనేం చెప్పేదయ్యా ఆడ మగ మధ్య స్నేహితు ఏంటో ఈ బుర్రకింత వరకు తట్టలేదు నా అలాగే గారి మూడు కూడా మీ స్నేహితు అర్థమై ఉండదు ఇలా రా నాన్న నువ్వు కల్పించుకుంటే వారిద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువ తప్ప తగ్గవు అయినా మూగుడు పిల్లల మధ్య గొడవలు రావటం సహజం వాడంతా అవే సదుకుపోతాయి నువ్వు అనవసరంగా వరి టెన్షన్ పడకు అనిత చాలా మంచి పిల్ల దేవుడు అమ్మాయికి అన్యాయం నిజంగా అనిత జీవితం బాగుపడుతుంటావు నాన్న తప్పకుండా బాగుపడుతుంట